హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో వచ్చేసరికి 31st night అండి షూట్ చేసింది. ఈ వీడియో వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి మా కిందింటి వాళ్ళు అయితే ముగ్గు అయితే చాక్ పీస్తో పెట్టేసి వెళ్ళిపోయారు లోపలికి. ఇక్కడ వచ్చేసరికి నేను ఇంకా అవుట్లైన్ గీసేసాను దీని మీద. నేను ఎప్పుడు కూడా 31st night నేనే వేస్తానండి ఇంటి ముందు ముగ్గు వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసరికి ఈ ఇయర్ వాళ్ళు వేస్తాను బాగా వేస్తానని చెప్పేసరికి నేనైతే ఇంక కిందకైతే వెళ్ళలేదు. తీరా నేను చూసేసరికి వాళ్ళైతే ముగ్గు ఇలా గీసేసి వెళ్ళిపోయారు. ఇలా చూడడానికి కూడా ఏమీ బాగాలేదని చెప్పేసి ఇంకా నేను ముగ్గు తీసుకొని వచ్చి అవుట్లైన్ అయితే గీసాను. అవుట్లైన్ గీసిన తర్వాత కొంచెం ముగ్గు అనేది బాగా కనిపిస్తుంది. ఈ విధంగా కలర్స్ వేద్దామన్నా కూడా కలర్స్ వేయడానికి కూడా నా దగ్గర అయితే ఎక్కువ కలర్స్ కూడా లేవండి. పాత కలర్స్ ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటూ నేమ్స్ అయితే రాసాను. ఇక్కడ కూడా నేను ఈ నేమ్స్ కూడా ఎప్పుడు కూడా నేను ఫుల్ నేమ్ అయితే రాస్తాను. ఇక్కడ వచ్చేసరికి ఈరోజు ప్లేస్ లేదండి కిందన, వాళ్ళు కొంచెం ముగ్గు పైకి అయితే వేశారు. అందుకని చెప్పేసి నేమ్స్ కూడా హ్యాపీ న్యూ ఇయర్ మాత్రమే రాశాను. నేను ఎప్పుడు కూడా wish you a happy new year అని చెప్పేసి రాస్తాను. అలా రాయడానికి కూడా ఇక్కడ ఎక్కువ ప్లేస్ అయితే లేదు, అందుకని చెప్పేసి ఇలాగ రాసేసాను. ఇక్కడ కలర్స్ కూడా నేను నా దగ్గర ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటూ అయితే వేశాను. నా దగ్గర ఉన్న కలర్స్ కూడా ఓల్డ్ కలర్స్ అండి, అంటే పాతవి. ఇప్పుడు మనకు వచ్చిన కలర్స్ అంటే ఇసుకలాగా శాండ్ లాగా ఇలా పట్టుకుంటే ఇలా జారిపోయే కలర్స్ అయితే వస్తున్నాయి కదా, ఆ కలర్స్ అయితే ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా అయితే లేవు. నా దగ్గర ఉన్న వాటితోనే కొంచెం దాంట్లోకి కొంచెం నేను ముగ్గు అయితే కలుపుకున్నాను. ఇక్కడ నేను యాక్చువల్గా అయితే ఉప్పు కలుపుతారు, సాల్ట్. కాకపోతే నా దగ్గర ఇక్కడ ప్రజెంట్ కింద ఉన్నాను నేను అని చెప్పేసి ఇంకా నా దగ్గర గ్యాస్ ముగ్గు అయితే ఉంది. ఒక రెండు లెటర్స్కి వేసేసరికి బాగా అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ నేను కొంచెం ముగ్గు కలిపితే కొంచెం స్మూత్గా అయితే ఉంది. ఈ విధంగా అయితే ఇక్కడ నేల వచ్చేసరికి చాలా సాఫ్ట్గా ఉందండి. ఇక్కడ వచ్చేసరికి అంటుకోదు ఇది. ఎప్పుడు కూడా తడి మీద ఉన్నప్పుడే వేస్తాము. ఈ సంవత్సరం కొంచెం ఆరిపోయింది, అందుకని చెప్పేసి ఇక్కడ అత్తయ్య గారు అయితే తడుపుతున్నారు పక్కన. ఇలా తడుపుతూ ఉంటే నేను ఇక్కడ కలర్స్ అయితే వేసాను, గబగబా ఆరిపోతుందని చెప్పేసి. ఈ విధంగా కలర్స్ అన్నీ కూడా మేము ఫిల్ చేసుకున్నామండి నా దగ్గర ఉన్న కలర్స్తోనే. తర్వాత ఇక్కడంతా కూడా కలర్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే ముగ్గు అయితే ఈ విధంగా అయితే అయిపోయిందండి. ఈ కలర్స్ వేసిన తర్వాత కూడా ఈ లెటర్స్ అన్నిటికి కూడా నేనైతే ఇక్కడ అవుట్లైన్ అయితే గీసాను. ప్లేస్గా ఎక్కువ లేదండి లైన్స్ వచ్చేసరికి, రోడ్డు వేయడం వల్ల కొన్ని లైన్స్ వచ్చేసరికి రోడ్లో అయితే కలిసిపోయాయి. అందుకని చెప్పేసి ప్లేస్ లేకపోవడం వల్ల ఎక్కువ నేమ్స్ అయితే రాయడానికి అయితే అవ్వలేదు. ఇంకా ఉన్నవాటితో ఇలా రాసి ఇలా అడ్జస్ట్ చేసేసాము. ఇక్కడ మధ్యలో నిక్కీ వచ్చేసరికి అన్నీ కూడా వీడియోస్ అయితే తీస్తూ ఉంది. ఇక్కడ ఉన్న కలర్స్ ఇలా వేస్తుంటే మమ్మీ ఇలా వచ్చింది అలా వచ్చింది అంటుంది. ఇంకా అలా రావడానికి కలర్స్ వచ్చేసరికి మన దగ్గర ఉన్న కలర్స్తోనే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి కాబట్టి ఎలా వస్తే అలాగా అని చెప్పేసి ఇంకా వేసేసాను. ముగ్గుని అలాగా ప్లెయిన్గా వదిలేసి ఏం బాగాలేదని చెప్పేసి ముగ్గులో కూడా లైట్గా అక్కడక్కడ కొన్ని కలర్స్ అయితే వేసాను. వేసి ఇంకా టైం వచ్చేసరికి 10:30 అయితే అయిందండి. ఆ టైంకి నేను ఇంకా పిల్లల్ని తీసుకొని కొంచెం అలా రోడ్డు మీదకి అయితే వెళ్ళాము. ఇంక ఇలా ముగ్గులు వేస్తూ ఉంటారు కదా చూద్దామని చెప్పేసి.
బయటకైతే వెళ్ళాము. ప్రతి సంవత్సరం కూడా మా కిందింట్లో వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళని తీసుకొని అయితే మేము అందరం కూడా వెళ్ళేవాళ్ళం. ఈ ఇయర్ వాళ్ళు లేరు కాబట్టి మేము మా పిల్లలతో అయితే ఇలా బయటకు వచ్చేసాము. ఇలా బయటకు వచ్చిన తర్వాత కొన్ని ముగ్గులు మాకు బాగా నచ్చాయని చెప్పేసి వాటిని కూడా కొంచెం ఇలా వీడియోలో షూట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి మాకు టైం అయితే 11 అయితే అయింది. పిల్లలు కూడా ఇంకా పడుకోలేదు. కేక్ కటింగ్ చేద్దామని చెప్పేసి గోల్ గోల్ చేస్తుంటే నేను 9:30కి అయితే వెళ్ళి కేక్ అయితే తీసుకొని వచ్చాను. ఈ కేక్ వచ్చేసరికి కూల్ కేక్ అయితే కాదండి. మా ఫ్రిడ్జ్ అయితే పాడైపోయింది. పాడైపోయి కూడా 20 డేస్ అయితే అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నార్మల్ కేక్ అయితే తీసుకున్నాము. కూల్ కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి కాబట్టి ఇక్కడ ఇంకా నార్మల్ కేక్ తీసుకొని అయితే 12 కాంగల్ని అయితే పిల్లలు అయితే కేక్ కటింగ్ అయితే చేశారండి. కేక్ కటింగ్ చేసి కేక్ తిన్న తర్వాత వాళ్ళు పడుకున్నారు. అప్పుడు దాకా పడుకోనని చెప్పేసి గోల్ గోల్ చేశారు బాగా. ఈ ఇయర్ అయితే ఉన్నారు, లాస్ట్ ఇయర్ అయితే మటుకి ఉండలేదు, పడుకొని పోయారు. ఈ ఇయర్ అయితే మెలుకుతూనే ఉన్నారు 12 దాకా అండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.